పర్యావరణ పరిరక్షణ మనందరి బాధ్యత అన్నారు కోనసీమ జిల్లా జాయింట్ కలెక్టర్ టి నిశాంతి. దీనికోసం ప్రతి ఒక్కరూ మేము సైతం అంటూ ముందుకు రావాలని, ప్లాస్టిక్ వినియోగం తగ్గించే మార్గాలను అన్వేషించాలని, ప్రత్యామ్నాయ మార్గాలను ఆచరించాలని జిల్లా జాయింట్ కలెక్టర్ టి నిశాంతి పిలుపునిచ్చారు. అమలాపురంలోని గడియార స్తంభం సెంటర్లో ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని మొక్కలు నాటే కార్యక్రమంలో ఆమె పాల్గొని మొక్కలు నాటారు. కోనసీమ జిల్లాలో 4,25,000 మొక్కలను పాఠశాలలు, వసతి గృహాలు, కాలువలు, డ్రైన్లు, గట్లపైన, రహదారులకు ఇరువైపులా నాటాలని లక్ష్యంగా నిర్దేశించారన్నారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటి సంరక్షణ బాధ్యతను స్వీకరించినప్పుడే కోనసీమ జిల్లా హరిత శోభిత జిల్లాగా రూపాంతరం చెందుతుందన్నారు. సమాజంలోని ప్రతి ఒక్కరూ బాధ్యతగా ఆలోచన చేయాలన్నారు. ప్లాస్టిక్ పునర్వినియోగంపై దృష్టి పెట్టాలన్నారు.
జూన్ 5న ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ పర్యావరణ దినోత్సవంని జరుపుకుంటున్నాం. ఇది పర్యావరణాన్ని కాపాడాలనే సంకల్పనానికి గుర్తుగా జరుపుకునే ఒక theme putting an end to plastic pollution, అంటే సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్. మన జీవితంలోనే పర్యావరణంకి ముప్పులు వస్తున్నాయి. చెట్ల పెంపక తగ్గిపోతుంది, నీరు కాలుష్యం అవుతుంది. ఒక్కరు ఒక చిన్న మార్పులో ప్రారంభించిన అది ఒక్క పెద్ద మార్పుకి దారి తీస్తుంది. మనం మన భూమికి చేసిన ఉపకారం భవిష్యత్ తరాలకి ఉత్తమమైన బహుమతిగా మిగులుతుంది. జూన్ 5న ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ పర్యావరణ.